ఈ వారం థియేటర్స్లోకి వచ్చిన లేటెస్ట్ చిత్రాలు టాలెంటెడ్ హీరో నవీన్ చంద్ర నటించిన మరో థ్రిల్లర్ చిత్రం లెవెన్ కూడా ఒకటి. మరి ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళ్తే వైజాగ్ ప్రాంతంలో జరిగే కొన్ని సీరియల్ హత్యల కేసు పోలీసు వారికి సవాల్గా మారుతుంది. అయితే ఒకే ప్యాటర్న్లో జరుగుతున్న ఈ హత్యల మిస్టరీని ఛేదించడానికి ఏసీపీ అరవింద్ రంగంలోకి దిగుతాడు. ఇలా తాను ఎంటర్ అయ్యాక హత్య గావించబడ బాడీల నుంచి ఒక లీడ్ని కనుక్కుంటాడు. మరి ఈ లీడ్తో తాను తెలుసుకున్న షాకింగ్ నిజమేంటి, ఈ హత్యలన్నీ ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, వారికి ఉన్న కారణం ఏంటని తెలియాలంటే ఈ చిత్రం చూడాల్సిందే. ఇంకా ప్లస్ మైనస్ విషయానికి వస్తే గత వారమే ఒక క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్తో పలకరించిన నవీన్ చంద్ర ఇది మరో డిఫరెంట్ క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పొచ్చు. దానికి దీనికి కూడా మళ్ళీ తనలోని వేరియేషన్ని నవీన్ చక్కగా చూపించాడు. తన బాడీ లాంగ్వేజ్ నుంచి డైలాగ్ డెలివరీ వరకు లెవెన్లో ఫ్రెష్గా ఉంటుంది. తన పాత్రలో చాలా కాన్ఫిడెంట్గా కనిపించిన నవీన్ చంద్ర అంతే క్లారిటీ సినిమా అంతా మెయింటైన్ చేశాడు. అలాగే కథనంలో వచ్చే పలు ట్విస్టులు, టర్నింగ్లు మంచి ఎగ్జైటింగ్గా కూడా అనిపిస్తాయి. అలాగే సెకండ్ హాఫ్లో మొమెంటం బాగుంది. అలాగే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ సహా ఒక ఎమోషనల్ కనెక్షన్ కూడా సినిమాలో బాగుంది. ముఖ్య నటులు శశాంక్, దిలీపన్ అలాగే అభిరామి తదితరులు మంచి నటన కనబరిచారు. ఇక మైనస్ మైనస్ విషయానికి వస్తే ఈ చిత్రంలో డీసెంట్ లైన్ ఉన్నప్పటికీ కథనం మాత్రం స్లోగా సాగుతుంది. రన్ తక్కువే అయినప్పటికీ కథనం నడిపించే తీరు చూస్తే అలాగే నెమ్మదిగా సాగుతున్నట్టు అనిపిస్తుంది. మెయిన్గా ఫస్ట్ హాఫ్ని బాగా సాగదీసినట్టు కనిపిస్తుంది. స్క్రీన్ ప్లే ఇంకొంచెం ఫాస్ట్ పేస్లో డిజైన్ చేసి ఉంటే ఈ థ్రిల్లర్కి ఇంకా పనికొచ్చేది. అలాగే నవీన్ చంద్ర రోల్ని కూడా ఇంకొంచెం బాగా డిజైన్ చేసి ఉంటే బాగుండేది. తన రోల్ చూసేందుకు సాలిడ్గా కనిపిస్తాడు, కానీ అది లో టోన్లోనే మెయింటైన్ చేయడం అంతగా వర్కౌట్ కాలేదు. అలాగే ఇంకొంచెం థ్రిల్ మూమెంట్స్ సహా ట్విస్టులు కూడా యాడ్ చేసేందుకు స్కోప్ ఉంది, కానీ అది కూడా మిస్ అయినట్టు కనిపిస్తుంది. వీటితో పాటుగా నిర్మాత సహా హీరోయిన్ రియా పాత్ర సినిమా అంత ఎఫెక్ట్ చూపించదు. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ చిత్రంలో నిర్మాణ విలువలు పర్వాలేదు, ఇంకా బెటర్గా ఉండాల్సి ఉంది. అలాగే ప్రొడక్షన్ డిజైన్ కూడా ఓకే. సంగీత దర్శకుడు డి ఇమాన్ సంగీతం బాగుంది. మెయిన్గా కొన్ని సన్నివేశాల్లో ప్రభావం చూపిస్తుంది. సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. ఎడిటింగ్ ఇంకొంచెం బెటర్గా ప్లాన్ చేసి ఉంటే బాగుండేది. ఇంకా దర్శకుడు లోకేష్ అజీజ్ విషయానికి వస్తే తన క్లారిటీ అనేది ఇంప్రూవ్ చేస్తుంది. డీసెంట్ లైన్ని తను మంచి క్లారిటీతో ప్రజెంట్ చేసే ప్రయత్నం చేశారు. అయితే దీన్ని ఇంకొంచెం బెటర్గా చేసి ఉంటే ఈ థ్రిల్లర్ మంతా ఇంప్రెస్ చేసి ఉండేది. ఇంకా మొత్తంగా చూసినట్టయితే ఈ లెవెన్ చిత్రం నవీన్ చంద్ర మంచి పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటాడు. అలాగే మర్డర్ మిస్టరీ చుట్టూతా కనిపించే సస్పెన్స్ సహా వాళ్ళు ట్విస్టులు లాంటివి మంచి ఎగ్జైట్ చేస్తాయి. కాకపోతే కథనం ఇంకొంచెం ఫాస్ట్గా డిజైన్ చేయాల్సి ఉంది. దర్శకుడు విజన్ కూడా బాగానే ఉంది. సో వీటితో కొంచెం ఓకే.